జనసేన అభ్యర్థుల లిస్ట్ ను రిలీజ్ చేశారు కాపు నేత హరిరామజోగయ్య. టీడీపీ జనసేన పొత్తులే ఖరారు కాలేదు, అప్పుడే అభ్యర్థుల లిస్ట్ ఏంటంటారా? నిజమే, రానున్న ఎన్నికల్లో జనసేన పోటీ చేయాల్సిన నలభై ఒక్క అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ స్థానాలను సూచించిన హరిరామజోగయ్య అభ్యర్థుల్ని కూడా తానే అనౌన్స్ చేశారు.
తాను రాసిన ఒక్క లేఖ కూడా పవన్ కళ్యాణ్ స్పందించకపోయినా హరిరామజోగయ్య మాత్రం వదలడం లేదు. లేఖలపై లేఖలు రాస్తూనే ఉన్నారు. తాజాగా పవన్ కు మరో లేఖాస్త్రం సంధించారు జోగయ్య. రానున్న ఎన్నికల్లో నలభై ఒక్క అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేయాలన్న హరిరామజోగయ్య ఆ స్థానాల్లో అభ్యర్థుల్ని కూడా తానే ప్రకటించారు. ఆ స్థానాలపై ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడొద్దని, వాటి కోసం పోరాడాల్సిందేనని లేఖలో స్పష్టం చేశారు. పవన్ ను భీమవరంతో పాటు నర్సాపురం స్థానాల నుంచి పోటీ చేయాలని సూచించారు జోగయ్య. అలాగే పవన్ సోదరుడు నాగబాబు తిరుపతి అసెంబ్లీతో పాటు అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుండి బరిలో దిగాలన్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అలాగే తాడేపల్లిగూడెం అసెంబ్లీ స్థానం నుండి బొల్లిశెట్టి శ్రీనివాస్, కాకినాడ సిటీ నుండి చిక్కాల దొరబాబు, కాకినాడ రూరల్ నుండి పంతం నానాజీ, పెందుర్తి నుండి పంచకర్ల రమేష్, అనకాపల్లి నుండి బొలిశెట్టి సత్యనారాయణ, రాజంపేట నుండి ఎంవి రావు, గజపతి నగరం నుండి పడాల అరుణను పోటీ చేయించాలని చెప్పారు హరిరామజోగయ్య. అలాగే నర్సాపురం పార్లమెంట్ స్థానం నుండి మల్లినేడు తిరుమలరావు, కాకినాడ నుండి సానా సతీష్, మచిలీపట్నం నుండి బాలసూరి, అనకాపల్లి నుండి కొణిదెల నాగబాబు లేదా బొలిశెట్టి సత్యనారాయణ, రాజంపేట ఎంవి రావు, విజయనగరం నుండి గేదెల శ్రీనివాస్ను బరిలో నిలపాలని చెప్పారు. కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు స్థానాలు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఏడు స్థానాల్లో జనసేన పోటీ చేయాలన్న హరిరామజోగయ్య ఆ స్థానాల్లో టికెట్లు ఇవ్వాల్సిన నేతల పేర్లను కూడా సూచించారు. ఇక ఉమ్మడి విశాఖ జిల్లాలో ఏడు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మూడు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు, ప్రకాశం జిల్లాలో ఒకటి, నెల్లూరు జిల్లాలో ఒక స్థానంలో బరిలో దిగాలన్నారు. రాయలసీమ జిల్లాల్లో తొమ్మిది స్థానాల్లోనూ, ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఐదు స్థానాలను కోరాలని సూచించారు. ఎన్నికల నేపథ్యంలో పవన్ కు వరుసగా లేఖలు రాస్తున్నారు జోగయ్య. ఈ పది రోజుల్లోనే నాలుగు లేఖలు రాశారాయన. టీడీపీ జనసేన మధ్య సీట్ల సర్దుబాటు జనాభా నిష్పత్తిలో జరుగుతోందా లేదా అని ఇటీవలే ప్రశ్నించారు. యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలని కాపు కులస్తులు ఆలోచిస్తున్నారని, పవన్ కళ్యాణ్ కూడా అదేవిధంగా సీట్లను డిమాండ్ చేయాలని స్పష్టం చేశారు. ఆ సీట్లను జనసేన దక్కించుకోలేకపోతే జరిగే నష్టం టీడీపీ అనుభవించాల్సి వస్తుందని కూడా హరిరామజోగయ్య తన విశ్లేషణలో హెచ్చరిస్తున్నారు. టీడీపీ జనసేన బీజేపీ పొత్తుపై స్పష్టమైన ప్రకటన ఇంకా విడుదల కాకముందే జోగయ్య రాస్తున్న లేఖలు ఆ పార్టీలను ఇబ్బంది పెడుతున్నాయి. మరి పెద్దాయన రాసిన ఈ లేఖకైనా జనసేన అధినేత స్పందిస్తారో లేక ఎప్పట్లానే లైట్ తీసుకుంటారో చూడాలి.